ప్రజల కోసం మాజీ మంత్రి జనయోధుడు దివంగత జక్కంపూడి రామ్మోహనరావు చేసిన అనేక పోరాటాలు తమలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకం, ఆదర్శనీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దివంగత జక్కంపూడి రామ్మోహనరావు జయంతి వేడుకలు బుధవారం స్థానిక కంబాలచెరువు సెంటర్ జక్కంపూడి చౌక్ వద్ద వైసీపీ నాయకులు కోడికోట, అడప అనిల్ కుమార్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు రౌతు సూర్యప్రకాశ్రావు, తలారి వెంకట్రావు, రుడా మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, డీసీసీబీ మాజీ chairman Akula Veerraju, Y C P parliament incharge Guduri Srinivas, M P Mithun Reddy సోదరులు సుధీర్ రెడ్డి, అభినవ్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి సోదరులు సుధీర్ రెడ్డి, అభినవ్ రెడ్డి, వైసీపీ యువ నాయకులు యూత్ ఐకాన్ జక్కంపూడి గణేష్లు ముఖ్య అతిథులుగా పాల్గొని జక్కంపూడి రామ్మోహనరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా తానున్నానంటూ ముందుకు వచ్చి జిల్లాలో అనేక పోరాటాలు నడిపించిన ఘనత జక్కంపూడికి దక్కుతుందన్నారు. యూత్ ఐకాన్ జక్కంపూడి గణేష్ మాట్లాడుతూ తమ తండ్రి జక్కంపూడి రామ్మోహనరావు నమ్మిన సిద్ధాంతం కోసం కడవరకు పనిచేస్తామన్నారు. తండ్రి బాటలోనే జక్కంపూడి రాజా, గణేష్లు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పోరాటాలు సాగిస్తామని అన్నారు.
ఫోటో పెట్టు ఒకసారి.
బాబా కేక్ తిని బాబు.
ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై రెండవ జయంతి సందర్భంగా.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై రెండో జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. స్మరణీయుడు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న జక్కంపూడి రాజా గారు, మా తమ్ముడు జక్కంపూడి గణేష్ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా మేమున్నాము అని చెప్పి ఈ ప్రాంతంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా తమ కష్టంగా భావించి ప్రజలను ఆదుకుంటున్న జక్కంపూడి కుటుంబానికి దీర్ఘాయుషుండి భగవంతుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగాను మంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో కలిసి పనిచేసేటువంటి గొప్ప అదృష్టం నాకు లభించింది. ఇవాళ రామ్మోహన్ రావు గారు ఎవరు ఎక్కడ కష్టంలో ఉన్న అర్ధరాత్రైనా అపరాత్రైనా పలికేటువంటి రామ్మోహన్ రావు గారు, ఆయన తనయుడు గణేష్ తండ్రికి మించిన తనయుడుగా ఇవాళ రాజకీయాల్లో ఆయన పార్టీకే కాదు కార్యకర్తలకి అందరికీ కూడా కొంత అండగా నిలబడుతున్న గణేష్ ని మరి పైన ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారు సంపూర్ణ ఆశీర్వాదంతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ జోహార్ జక్కంపూడి. డెబ్బై మూడవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు కంబాల చెరువు ఉన్న విగ్రహాన్ని పాల్గొనేస్తూ చాలా ఆనందం ఉంది. ఎందుకంటే ఈయన విద్యార్థి విభాగం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో విధాలుగా సేవలు అందించి ఆయన చూసి నాయకుడిగా, అదేవిధంగా జిల్లా రాష్ట్రంలో ఎన్నో అత్యున్నత పదవులు సాధించి, అదేవిధంగా సుమారుగా తొంభై ఐదులో ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది. ఆ రోజుల్లో ప్రజలకు ఎన్నో సేవలు చేయడం వల్ల ఆయన ఇవాళ కూడా ఎంతో గౌరవిస్తూ చక్కగా చేయడం, జిల్లా అధ్యక్షులకు ఎన్నో బాధ్యత చేపట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నాలుగులో రాజశేఖర గారికి తోడుకుంటుంటూ ఆయన ఒక మంత్రిగా బాధ్యత చేపట్టి ఐదు సంవత్సరాలు చక్కని పరిపాలన చేయడం జరిగింది. అలాంటి నాయకుడిని ఇవాళ పూలమాలేసి భాగ్యం మాకు జరిగినందుకు చాలా ఆనందపడుతున్నాం. జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రులు అయినటువంటి చెలిపని
స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి జయంతి. చాలా మంది నాయకులు పుడతారు, గిడతారు, కొంతమంది మాత్రమే ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలుస్తారు. ఆ కోవలో తూర్పుగోదావరి జిల్లాలో తనకంటూ ఒక చరిత్రను లిఖించుకుని తరాలు మారిన తన తరమే గొప్పగా మార్గదర్శిగా చూపినటువంటి ఒక గొప్ప నేత జక్కంపూడి రామ్మోహన్ రావు. ఆయన ఎవరి హృదయాల్లో ఉన్నాడంటే, ఎవరికైనా కష్టం వస్తే ఎక్కడో జక్కంపూడి అని తలుచుకుని పక్కవాడు వింటే చివరి వాడికి పని చేయగలరు. తూర్పుగోదావరి జిల్లా ఆయన రాజకీయ ప్రస్థానం అంతా చూసినప్పుడు ఆదూరు నుంచి ప్రారంభమై రాజమండ్రిలో ఒక చిరస్థాయిగా నిలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరురా నాయకుడంటే జక్కంపూడి అనేటట్టుగా ఆయన ఆయన రాజకీయ ప్రస్థానం అంతా జరిగింది. ఒక్కడే కాదు, ఆయన రాజకీయాల్లో ఒక తరాన్ని తయారు చేశాడు. ఆ తరంలో వచ్చినటువంటి వాడే ఈ శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అనేటువంటి మాట కూడా చెప్పడానికి ఆనందపడతా ఉన్నాను. చేశాడు, చూపించాడు. ఇవాళ అదే పరంపరని కొనసాగించడానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకుడు, స్ఫూర్తిదాయకమైనటువంటి నేత తను.
ఆయన మా పట్ల తీసుకున్నటువంటి బాధ్యత కానీ జీవితంలో మర్చిపోలేం. ఈ రోజున రాజకీయాల్లో ఉన్నామనంటే కేవలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలి అన్న ఏకైక ఎజెండాతో పనిచేస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరికీ ఒక రెండు సంఘటనలు చెప్తా. మూడు దశాబ్దాల క్రితం ఇదే రోడ్డు మీద జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని చేతికి బేడీలు వేసి సంఖ్యలతో నడిపించుకుంటూ ఆయన చేయనటువంటి ఒక తప్పులో, ఒక మర్డర్ కేసులో ఇరికించి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో పేదవాళ్ల కోసం ఉద్యమిస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఉద్యమంలోనే హతం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ యొక్క నియంత పరిపాలనకి ఎవరన్నా ఎదుగుతా ఉన్నారు అని అంటే వారి విషయంలో వారు చూపించేటటువంటి అసాంఘిక చర్యలకి ఒక నిదర్శనం. వాటిలో భాగంగానే ఈ రోజున మనందరి ప్రియతమ నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నను కూడా అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ సంఘటనలన్నీ కూడా ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నాం. ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఎందుకురా మనకి ఈ రాజకీయం, ఈ అవమానాలు ఎందుకు అని చెప్పి ఒక నిరుత్సాహానికి, నిస్పృహకి గురవుతాం. కానీ అటువంటి నిరుత్సాహాల్ని, నిస్పృహలో ఉన్నటువంటి సమయాన్ని దాటుకుని కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా మన గమ్యాన్ని చేరుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కనుక ఆ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నాకెందుకు వచ్చింది ఈ కేసు కోసం మనం తలదించుకుందాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కవుదాం అని అనుకుంటే ఈ రోజున మనందరం స్మరించుకునేటంత గొప్ప నాయకుడు కాకపోయి ఉండొచ్చు. ఆ రోజున ప్రాణం కోసం ఆలోచించి వంగవీటి మోహన్ రంగా గారు ఉద్యమంలోంచి లేచి ఉంటే బహుశా ప్రాణం కాపాడుకుంటారేమో కానీ ఈ రోజున ఎంతమంది ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోక పోయేటటువంటి పరిస్థితి ఉండేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ సందర్భాలన్నీ గుర్తు చేస్తా ఉన్నానంటే ఖచ్చితంగా ఇది గొడ్డు కాలం.
ఇది చాలా చాలా కష్టకాలం మనందరికీ. ఈ కాలాన్ని కనుక మనందరూ అధిగమించగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది. మన నాయకుడు ఈసారి ఖచ్చితంగా కష్టపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని కూడా గుర్తించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలు నడుం బిగించి నిబద్ధతతో ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయమని చెప్పి మీ అందరినీ కూడా అర్థిస్తా ఉన్నాం. గతంలో మనందరం చూసినట్లయితే ఎంతో మంది ఎమ్మెల్యేలు చేసి ఉండొచ్చు, కానీ ఈ రోజుకి గొప్పగా నాయకుల కోసం మాట్లాడుకుంటా ఉన్నాం అని అంటే వాళ్ళు చేసినటువంటి పనితీరు మనందరం చూస్తే ఉత్తిన ఇంట్లో కూర్చుని ఒకసారి ఎంపీ అయిపోయిన వాళ్ళు కూడా మనం మన మధ్యలో తిరుగుతున్నారు. కానీ కష్టపడినటువంటి వ్యక్తి కోసం ఖచ్చితంగా చరిత్ర మాట్లాడుకుంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు చనిపోయి దాదాపుగా పదిహేను సంవత్సరాలు కావస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజుకి మీరందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారని అంటే అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పనితీరు అని చెప్పి ఆయన అంత గొప్పగా ప్రజల్ని ప్రభావితం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా, కార్మిక కర్షక దళిత నాయకుడు, వారి కోసం జీవితాంతం పోరాడినటువంటి జనయోధుడు నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జక్కంపూడి అమర్ రహే, అమర్ రహే జక్కంపూడి.